దావీదు కూడా ఆ మాట చెప్తున్నాడు, నా రోదన ధ్వని దేవుడు విన్నాడు, నా విజ్ఞాపన దేవుడు విన్నాడు, నా ప్రార్థన విన్నాడు. ఖచ్చితంగా చెప్తున్నాడు, ఎంత ఖచ్చితంగా ఆయన చెప్తున్నాడు. మనము కూడా ప్రతి ఒక్కరము ప్రార్థన చేసినప్పుడు ఈ ఖచ్చితమైన మాట మాట్లాడాలి. విశ్వసించేవాడు కానీ మన మాటలు ఎంతమంది మాట్లాడేటప్పుడు, మందిరానికి వచ్చినప్పుడు ప్రార్థించేటప్పుడు ఎంత ఖచ్చితంగా మీరు ప్రార్థన చేస్తారు తెలుసా? ఇప్పుడే దేవుడు దిగి వచ్చి జవాబిస్తాడు అన్నట్టు చేస్తారు. మందిరం గడప దాటారు, మాటలు మాట్లాడతారు. ఇక్కడ దావీదు ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడు, నా ప్రార్థన విన్నాడు, నా కన్నీరు విన్నాడు, నా రోదన విన్నాడు దేవుడు. విన్నవాడు జవాబు ఎక్కడ ఉంటాడా? ఈ నిశ్చయత మనం ప్రార్థన చేసినప్పుడు అది ఉండాలి, మన మాటల్లో కూడా ఉండాలి. నా ప్రార్థన విన్నాడు, నా రోదన ధ్వని విన్నాడు అంటున్నాడు. మనం ఈ మాట ఎవరు